గుడ్డు గ్రేవీ తయారీ విధానం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. వేగిన తర్వాత కొంచెం కారం, సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగిన తర్వాత గుడ్డుని పగలగొట్టుకొని వేసుకోవాలి. ఒకవైపు గుడ్డు బాగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. అంతే, గుడ్డు గ్రేవీ రెడీ.